హాయ్ ఫ్రెండ్స్, కథ శీర్షిక బుజ్జి పిట్ట ధైర్యం తెచ్చుకుంది. అది ఎలా తెచ్చుకుందో మన కథలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఒక చిన్న పిట్ట పేరు చిక్కు. చిక్కు ఎగరడం నేర్చుకుంటుంది, కానీ ప్రతిసారి కొంచెం ఎత్తుకు వెళ్ళగానే భయపడి కింద పడిపోతుంది. ఒకరోజు అమ్మ పిట్ట అంది, భయపడకు చిక్కు, ఒక అడుగు ముందుకు వెయ్యాలి, నీ రెక్కలు నిన్ను కాపాడతాయి. చిక్కు ధైర్యం తెచ్చుకుంటుంది. ఈసారి పడిపోలేదు, రెక్కలు గాలి పట్టుకుని దూరంగా వరకు వెళ్ళింది. ఈ ఆ రోజు నుంచి చిక్కు ఎప్పుడూ ధైర్యంగా ఎగిరింది. చిక్కు తల్లిదండ్రులు చాలా సంతోషించారు. ఇందులో నీతి మనకి భయం వదిలేస్తే మనలోని శక్తి వెలుగుతుంది. కథ శీర్షిక ఒక చిన్న ఏనుగు జ్ఞానం. ఒక చిన్న ఏనుగు అడవిలో ఆడుకుంటూ చెరువులో పడిపోయింది. అదంతా బురద బురద. అయితే బయటకు రావడం కష్టమైంది. అప్పుడు ఆ ఏనుగు గుర్తు చేసుకుంది, నాకు పెద్ద తొండ ఉంది కదా అని. వెంటనే తన తొండను ఒక చెట్టుకు చుట్టి గట్టిగా పట్టుకుంది. ఆ పట్టుతో నెమ్మదిగా బయటికి దూకేసింది. అన్ని జంతువులు ఆశ్చర్యపోయాయి, వావ్, బలం, తన తన బలం తన జ్ఞానం వాడుకున్నాడు అని. మన దగ్గర ఉన్న శక్తిని జ్ఞానాన్ని ఉపయోగించుకుంటే సమస్యలు తేలిక. ఈ కథ నచ్చిందా? Please like, share, subscribe.